ఆదికాండము 46వ అధ్యాయం. యాకోబు కుటుంబం ఐగుప్తుకు ప్రయాణం. యోసేపు పంపిన ఆహ్వానంతో యాకోబు తన కుటుంబంతో ఐగుప్తుకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. బయలుదేరే ముందు యాకోబు బెయేర్షెబాలో దేవుని ముందు ప్రార్థించాడు. ఆ రాత్రి దేవుడు యాకోబుతో, నేనే నీ దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను. నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చెదను. అంతేకాదు, నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చెదను. యోసేపు నీ కన్నుల మీద తన చెయ్యి ఉంచును అని చెప్పాడు. దేవుని మాటతో బలపడిన యాకోబు తన కుమారులను, మనుమలను, ఆస్తులను, పశువులతో కలిసి ఐగుప్తునకు బయలుదేరాడు. యాకోబు సంతానం 70 మంది. ఇవే ఇజ్రాయేలు జాతికి ఆధారమైన కుటుంబాలు. వారు ఐగుప్తుకు చేరినప్పుడు యోసేపు తన రథాన్ని సిద్ధం చేసుకొని తన తండ్రిని కలుసుకునేందుకు బయలుదేరాడు. యోసేపు యాకోబును ఆలింగనం చేసుకొని కన్నీరు పెట్టుకున్నాడు. యాకోబు ఆనందంతో యోసేపుతో, నీవింక బ్రతికి ఉన్నావు, నీ ముఖము చూచితిని గనుక నేనిక చనిపోవుదును అని అన్నాడు. యోసేపు తన కుటుంబాన్ని ఫరో ముందుకు తీసుకువెళ్లేందుకు ఏర్పాట్లు చేశాడు. 47వ అధ్యాయం. యాకోబు, యోసేపు మరియు ఫరో. యోసేపు తన అన్నలను మరియు తండ్రిని ఫరో ఇంటి ఎదుటికి తీసుకుని వెళ్ళాడు. ఫరో యాకోబును గౌరవించాడు. వారి కుటుంబానికి గోషెను ప్రాంతంలో మంచి నేలను ఇచ్చాడు. యాకోబు కూడా ఫరోను ఆశీర్వదించాడు. కరువు తీవ్రతతో ఐగుప్తు మరియు కనాను ప్రజలు అందరూ యోసేపు వద్దకు ఆహారం కోసం వచ్చారు. యోసేపు జ్ఞానంతో ధాన్యమును విక్రయించి ప్రజలకు ప్రాణాలను కాపాడాడు. ప్రజలు తమ గ్రామాలను, భూములను, ఆస్తులను ఫరోకు ఇచ్చి ఫరో సేవకులయ్యారు. కానీ యోసేపు యాజకుల భూమిని మాత్రం తీసుకోలేదు. యాకోబు ఐగుప్తులో 17 సంవత్సరాలు జీవించాడు. తన చివరి రోజులు దగ్గర పడుతున్నప్పుడు యోసేపును పిలిచి, నన్ను ఐగుప్తులో కాదు, నా పూర్వీకుల సమాధిలో సమాధి చేయము అని ప్రమాణం చేయించాడు. యోసేపు వాగ్దానం చేశాడు. 48వ అధ్యాయం. యోసేపు కుమారులకు ఆశీర్వాదం. యాకోబు వృద్ధాప్యంలో శరీరం బలహీనపడగా యోసేపు తన ఇద్దరు కుమారులను మనష్షే, ఎఫ్రాయిములను అతని దగ్గరకు తీసుకుని వచ్చాడు. యోసేపు పెద్ద కుమారుడు మనష్షేను యాకోబు కుడి చేతి వైపున మరియు చిన్న కుమారుడు ఎఫ్రాయిమును ఎడమ చేతి వైపున ఉంచాడు. కానీ యాకోబు చేతులను మార్చి చిన్నవాడైన ఎఫ్రాయిముపై కుడి చేయి ఉంచాడు. యోసేపు ఇది చూచి సరిచేయాలని ప్రయత్నించాడు. కానీ యాకోబు, లేదు కుమారుడా, మనష్షే కూడా గొప్పవాడవుతాడు, కానీ చిన్నవాడైన ఎఫ్రాయిము అతనికంటే గొప్పవాడవుతాడు అని అన్నాడు. మరియు ఇజ్రాయేలు, ఇదిగో నేను చనిపోవచ్చున్నాను, అయినను దేవుడు మీకు తోడైయుండి మీ పితరుల దేశమునకు మిమ్మను మరలా తీసుకుని పోవును. నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువ ఇచ్చితిని.
అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల చేతిలో నుండి తీసుకొంటినని యోసేపుతో చెప్పాడు. 49వ అధ్యాయము. యాకోబు తన కుమారులకు ఇచ్చిన ఆశీర్వాదాలు. తన చివరి రోజుల్లో యాకోబు తన 12 మంది కుమారులను పిలిచి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ప్రవచనాలు, ఆశీర్వాదాలు ఇచ్చాడు. రూబేనును చంచలుడని చెప్పాడు. షిమ్యోను, లేవి చేసిన హింసను గద్దించాడు. యూదా గురించి గొప్ప ప్రవచనం ఇచ్చి నాయకత్వం యూదా వంశం నుండి వస్తుంది, దేశాలు అతనికి లోబడతాయి అని చెప్పాడు. జెబూలూను సముద్ర తీర నివాసంగా ఆశీర్వదించాడు. ఇశ్శాఖారు శ్రమజీవిగా ఉంటాడని తెలిపాడు. దాను న్యాయాధికారిగా, గాదు యోధుడిగా, ఆషేరు సంపదతో, నఫ్తాలి స్వేచ్ఛతో, యోసేపు సమస్త దీవెనలతో ఆశీర్వదించబడ్డాడు. బెన్యామీను యోధుల గోత్రంగా వర్ణించబడ్డాడు. ఆశీర్వాదాల తర్వాత యాకోబు తన పూర్వీకుల దగ్గర అబ్రహాము, ఇస్సాకు, శారా, రిబ్కా, లేయా ఉన్న స్థలంలో తనను సమాధి చేయమని ఆజ్ఞాపించాడు. తరువాత ప్రశాంతంగా తన ప్రాణమును విడిచాడు. 50వ అధ్యాయం. యాకోబు మరణం, యోసేపు చివరి మాటలు. యోసేపు తన తండ్రి ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి అతన్ని ముద్దు పెట్టుకున్నాడు. అతడు తన తండ్రి శరీరాన్ని ఐగుప్తు సాంప్రదాయం ప్రకారం సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచాడు. 70 రోజుల పాటు ఐగుప్తు దేశమంతా దుఃఖించింది. తరువాత యోసేపు తన అన్నలు, ఐగుప్తు దేశపు పెద్దలు, సైనికులు, రథములతో బహువిస్తారమైన సమూహముగా కనాను వెళ్ళి తన తండ్రిని పూర్వీకుల గుహలో సమాధి చేశాడు. తిరిగి ఐగుప్తుకు వచ్చిన తరువాత యోసేపు అన్నల్లో భయం మొదలైంది. యోసేపు ఇప్పుడు మన మీద ప్రతీకారం తీర్చుకుంటాడేమో అని అనుకున్నారు. వారు యోసేపు పాదాల దగ్గర పడిపోయి క్షమించమని అడిగారు. కానీ యోసేపు ప్రేమతో, మీరు నాపై చెడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు దాన్ని మేలుగా మార్చి అనేక మంది ప్రాణాలను కాపాడాడు. నేను మీకు మీ పిల్లలకు ఆహారం ఇస్తాను అని వారికి ధైర్యం చెప్పాడు. యోసేపు 110 సంవత్సరాలు జీవించి తాను కూడా ఒకరోజు మరణించినప్పుడు తన ఎముకలను ఇక్కడి నుండి తీసుకొని పోవాలని చెప్పి ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయించుకున్నాడు. యోసేపు 110 సంవత్సరములు గలవాడై మృతి పొందాడు. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచారు.